Welcome to Vision5TV. ఒకప్పుడు టాలీవుడ్ టు బాలీవుడ్ వరుసగా సినిమాలు చేసిన స్టార్ హీరోయిన్ హుదాను అనుభవించారు సోనాలి బింద్రే. కానీ ఆ తర్వాత సినిమాలకు దూరం అయిపోయారు. ఇప్పుడు దాదాపు 10 ఏళ్ల తర్వాత మరోసారి ఆడియన్స్ పలకరించారు సోనాలి. తాజాగా the broken news season 2తో ఆకట్టుకున్నారు. ఈ వెబ్ సిరీస్ ప్రమోషన్లో భాగంగా ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో అలనాటి సినిమా పరిస్థితుల గురించి మాట్లాడుతూ నిర్మాతలపై సెన్సేషనల్ కామెంట్స్ చేశారు. 1994లో నేను ఇండస్ట్రీలో అడుగుపెట్టాను. అప్పుడు పరిస్థితులు చాలా భిన్నంగా ఉండేవి. నిర్మాతలు కూడా అలానే ఉండేవారు. నా తోటి నటీనటులకు నాకు మధ్య నిర్మాతలే రూమర్స్ సృష్టించేవారు. వాటిలో ఏ నిజం లేకపోయినా సరే సినిమా ప్రమోషన్ అవుతుందనే ఉద్దేశంతో ఇలా చేసేవాళ్ళు. నిజానికి అప్పటికి ఈ చెత్త ట్రెండ్ ఇండస్ట్రీలోని కొనసాగుతూనే ఉంది. రూమర్స్ను మీడియాకు వీళ్ళే లీక్ చేసేవాళ్ళు. ఇది తెలిసినా నేను షాక్ అయ్యా అంటూ సోనాలి బింద్రే చెప్పారు. దీంతో పాటు నిర్మాతలు తనని బాడీ షేమింగ్ చేసేవాళ్ళని కూడా సోనాలి చెప్పారు. ఇండస్ట్రీకి వచ్చిన కొత్తలో నేను చాలా సన్నంగా ఉండేదాన్ని. దీంతో నిర్మాతలు నాపై జోకులు వేసేవారు. అప్పట్లో హీరోయిన్లు కాస్త బొద్దుగానే ఉండేవారు. నేను కూడా అలా తయారవ్వాలంటూ నా క్లాసులు పీకేవారు. కానీ వాటిని నేనేం పట్టించుకోలేదు. ఎందుకంటే నేను ఇండస్ట్రీకి రావాలని అనుకోలేదు. అందుకే ఎప్పుడూ నటనలో, డ్యాన్స్లో ఎలాంటి కోచింగ్ తీసుకోలేదు. అన్నీ ఇక్కడికి వచ్చాక నేను నేర్చుకున్నాను. కానీ ఫ్యాన్స్ నన్ను స్టార్ హీరోయిన్ని చేస్తారని ఏనాడో అనుకోలేదు అంటూ సోనాలి చెప్పుకొచ్చారు. 1994లో ఆగ్ సినిమాతో ఇండస్ట్రీకి పరిచయం అయ్యానని సోనాలి బింద్రే చెప్పుకొచ్చారు. ఆ తరువాత వరుసగా బాలీవుడ్లో సినిమాలు చేస్తూ మంచి పేరు తెచ్చుకున్నారు. 2001లో మురారి సినిమాతో టాలీవుడ్ ఎంట్రీ ఇచ్చారు. ఈ సినిమాలో సోనాలి అందానికి ఆడియన్స్ ఫిదా అయిపోవడంతో తెలుగులో వరుసగా అవకాశాలు వచ్చాయి. దీంతో ఇంద్ర, ఖడ్గం, మన్మధుడు, పలనాటి బ్రహ్మనాయుడు, శంకర్ దాదా ఎంబీబీఎస్ ఇలా వరుసగా తెలుగులో సినిమాలు నటించిన స్టార్ హీరోయిన్ అయిపోయారు. ఆ తరువాత నెమ్మదిగా ఇండస్ట్రీకి దూరం అయిపోయారు సోనాలి. ఇక 2018లో తాను క్యాన్సర్ బారిన పడినట్లు ప్రకటించి అందరికీ షాక్ ఇచ్చారు. కానీ చికిత్స ద్వారా 2021లో ఈ మహమ్మారిని జయించి ఇప్పుడు మరోసారి వెండితెరకి రీ ఎంట్రీ ఇస్తున్నారు.